BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నూతన ఆంగ్ల సంవత్సరం పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని మద్రాసు రోడ్ నందు వెలసి ఉన్న శిరిడి సాయిబాబా మందిరం నందు బాబా వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించి బాబా వారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి భక్తుల దర్శనార్థం వంచక భక్తులు బాబాను దర్శించుకుని బాబా కృపకు పాత్రలయ్యారు. ఈ సందర్భంగా బాబా ఆలయ కమిటీ సభ్యులు మరియు అర్చకులు మాట్లాడుతూ ఆంగ్ల సంవత్సరం పురస్కరించుకుని గత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రాత్రి పదకొండు గంటల నుంచి ఈ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఉదయం పన్నెండు గంటల వరకు బాబా మందిరం నందు భజన కార్యక్రమాలు, బాబా వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించామని, ఈ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొని బాబాను దర్శించుకుని బాబా ఆశీస్సులు పొందారని తెలియజేశారు. కృపాకర్ స్వామి, ఆలయ అర్చకులు మహేష్ బాబు, మందిర ఆలయ కమిటీ సభ్యులు.
తీర్థపాలకాయ నమో తీర్థకృతాయ నమో త్రికాలజ్ఞానాయ నమో కాలాయ స్వరూపిణే నమో కృపణ్యే నమో దేవం బాబాయ నమో అమృతాయ నమో లీలాయ నమో లీలా విలాసాయ నమో కృష్ణాయ
ఈరోజు మీ బ్రదరే ఇస్తున్నారు.
మన కాదు
కాదు, నేను పక్కన నిలుచుకుని చెప్పు, నా వాళ్ళు నాకు ఈరోజు
సాంగ్ సాంగ్
ఏం చేయాలి?
నాకు చెప్పలేదు.
అది కాకుండా ఏదైనా చెప్పగలం, అది చెప్పలేం.
గురు పౌర్ణమికి మిస్ అయినావు.
ఏం చెప్పాలి చెప్పేయండి.
కర్పూరం పెడతాం ఆర్తికి.
ఆడ పెట్టే
ఆయన పెడతాడు, కొండకు వస్తాడు. మీ పెద్దడాడి
వల్ల ఇంకా ఆయన తిడతారు కదా వాళ్ళ
మీరే చెప్పి
వేసి సేల్స్ ఈ ఫోటోకి బాగా వస్తుంది, ఫోటోకి బాగా వస్తుంది.
ఓ ఓ ఓ ఓ అదే ఫోటో.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
శుభాకాంక్షలు. భక్తులందరికీ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలుగా తెలుపుతున్నాము. దేవాలయం స- దేవాలయంలో షిరిడి సాయిబాబా దేవాలయంలో, చెన్నై రోడ్లో వెలసిండు షిరిడి సాయిబాబా దేవాలయంలో భక్తులు ఆ, ఇచ్చేసి బాబా గారిని దర్శించుకున్నారు. ఈరోజు ప్రత్యేకమైన పూజలు, ఆ, అభిషేకములు జరిగినవి. భక్తులందరూ ఆ, వచ్చి బాబా గారిని దర్శించుకుంటున్నారు. బాబా గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మనసారా ప్రార్థిస్తున్నాము.
ఓం సాయిరామ్. చెన్నై రోడ్లో వెలిసిన షిరిడి సాయిబాబా మందిరం నందు నూతన సంవత్సర శుభాకాంక్షలతో గత రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మరుసటి రోజు ఈరోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, అనగా గడిచిన సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ వచ్చే సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఇక్కడ భజన కార్యక్రమం భజన సభ్యులతో జరిగింది. తర్వాత కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా పూలతో విశేష అలంకరణ చేశారు. ఈ సంవత్సరం అంతా శ్రీ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో ప్రజలందరికీ, భక్తులందరికీ మంచి జరగాలని ఆశిస్తూ శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై.